Friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? నేను రాగి దోశ కానీ నానబెట్టాను, రాగులు నానబెట్టాను. ఒక గ్లాసుడంతా గ్లాసుడు నానబెట్టాను రాగులు. ఇదేమో పొట్టు మినప్పప్పు. ఇందులో నేను బ్రౌన్ రైస్ వేసాను. ఇందులో వేద్దాం అనుకున్నాను, నా ఇందులో ఇందులో వేస్తే తెలుస్తుంది కదా కొంచెం మనకు. ఇందులో పప్పులో వేసే వరకు మీకు తెలియట్లేదు. పిడికడని వేసాను, ఎక్కువ వేయలేదు, ఎక్కువ వేసుకోవద్దు కూడా, కొంచెం పిడికడని వేస్తే చాలు. ఎందుకంటే మనకు దోశ కూడా మంచిగా వస్తుంది. మళ్ళీ ఎక్కువ బియ్యం అవి అయినా కూడా మనకు కొంచెం కడుపులో అరగదనమాట, కొంచెం హెవీగా ఉన్నట్టు ఉంటుంది కడుపులో. అందుకే పిడికడని వేసాను. ఇదంతా మనం పొట్టు తీసేసుకుందాము. కొంచెం సగం అంత పొట్టు తీసేస్తాను. మొత్తం పొట్టుతోనే ఉంది కాబట్టి కొంచెం తీసేద్దాము. ఇది పొద్దున అన్నమాట, పొద్దున నానబెట్టాను అనమాట. సెవెన్ థర్టీ అవుతుంది నైట్. ఇది మనం పిండి నా పిండి చేసి పెట్టేసుకుందాము, దోశ పిండి. పొద్దున మనకు మార్నింగ్ టిఫిన్కు రెడీ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ పొట్టుది కొంచెం మనం తీసేసుకుందాము. మనం ఇందులో వేసేసుకుందాము,
ఇట్లా పెడతా ఇది.
ఇందులో వేసేసుకుందాము. ఈ పప్పు కూడా మనకు వైట్ ఉంది కదా, బియ్యము అంత కనబడట్లేదు, పిడికడే కదా. నాకు తర్వాత ఐడియా వచ్చింది అనమాట, అయ్యో అందులో వేసేది అందులో వేస్తే కనబడుతుండే అని. రాగులలో వేస్తే కనబడుతుండే మంచిగా. మొత్తం వేసేసుకుందాము. ఇందులోనే రాగులు కూడా వేసేసుకుందాము. వాటర్ అంతా తీసేసుకుందాం. కొద్దిగా వాటర్ పోసుకుందాం, కొద్దిగా వాటర్ పోసుకుందాము.
మనం అందులో పోసుకుందాము, గిన్నెలో పోసుకుందాము. మనకు ఎందుకంటే కొంచెం పెద్ద గిన్నెనే పెట్టుకోవాలి. ఇందులో ఇప్పుడు పోస్తున్నాను నేను, తర్వాత పెద్ద గిన్నెలో పోస్తాను. ఎందుకంటే మనకు కొంచెం పొంగుతుంది కదా పొద్దున. ఇది ఓవర్ నైట్ అంతా ఉంచాలి. పొద్దున నేను వేసేటప్పుడు, దోశ వేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? నేను ఇందులో గిన్నెలో పోసుకున్నానండి, మంచిగా పులిసిందండి. ఇందులో తీసుకున్నాను. మనం ఇక పెంక పెట్టేసేసుకున్నాను, ఆ స్టవ్ ఆన్ చేసి పెట్టేసాను. మనం దోశ పోసేసుకుందాము. కొంచెం లైట్గా ఆనియన్తో ఇలా మనం కొంచెం పెంకకి ఇలా రుద్దేసుకుందాము. ఫస్ట్ ఫస్ట్ కదా మనకు కొంచెం ఒక్కొక్కసారి అంటుకుంటుంది అనమాట, ఒక్కొక్కసారి మంచిగానే వస్తుంది. చిన్నగా అంటే చిన్నగా వేసుకోవచ్చు, పెద్దగా అంటే పెద్దగా వేసుకోవచ్చు. ఆయిల్ ఆయిల్ వేయట్లేదు పైన, ఎందుకంటే కొంచెం ఒక్కొక్క దాంట్లో తింటా, ఒక్కొక్క దాంట్లో నేను తగ్గిస్తా. అందుకే దోశలో నేను అంత మనకు అవసరం ఉండదు కూడా. కొంతమంది నూనె వేసుకుంటేనే తినాలనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళు కొంచెం వేసుకోండి. ఇలా మనకు ఈజీగా వస్తుంది అనమాట. మనం తీసేసుకుందాం, ఇది మనం ఇందులో వేసేసుకుందాము. ఇంకొకటి వేసుకుందాము.
రాగులు బోన్స్కి అయితే మంచివి అండి. కంపల్సరీ రాగులు కంపల్సరీ తినాలి, ప్రతి ఒక్కరు తినాలి, చిన్న నుండి పెద్ద వరకు. ఎందుకంటే మనకు బోన్స్ చాలా మందికి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా. ఎందుకంటే అందులో నేను కూడా ప్రాబ్లమ్స్లోనే ఉన్నాను బోన్స్ది, అందుకని చెప్తున్నాను. అందుకే రాగులు మాత్రం కంపల్సరీ తినాలి. ఏ కాలం అనేది కూడా లేదు మనకు, ఇదే కాలంలో తినాలని కూడా కాదు, ఎప్పుడైనా తినొచ్చు వర్షం. ఎందుకంటే జావా కూడా ఇప్పుడు మనకు సమ్మర్ కదా, మనకు జావా కూడా తాగాలి. మనకు ఏ కాలమైనా తాగొచ్చు. మనకి ఇంకా సమ్మర్ అయితే ఎండకు కొంచెం చాలా మనం భరించలేం కదా. ఇప్పటికే ఎండలు చాలా కొడుతున్నాయి, ఇంకా ముందు ముందు మనకి ఎండలు ఇంకా ఎక్కువనే ఉంటాయి. అందుకే జావా కూడా తాగండి. బయటకు వెళ్ళే వాళ్ళైనా ఇంట్లో ఉన్న వాళ్ళైనా ఎవరికైనా మనకు అవసరమే జావ తాగడము. చిన్నపిల్లలకు కూడా అలవాటు చేయండి, చిన్నప్పటి నుండి అలవాటు చేస్తే వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది. మనకు రొట్టె విధంగా అయినా తినొచ్చు, దోశ విధంగా అయినా తినొచ్చు. అట్లా జావ లెక్క అయినా అన్నం లాగైనా వండుకొని అట్లా మనకు నచ్చిన విధంగా అప్పుడప్పుడు కొంచెం మార్చుకుంటూ చేసుకుంటే మనకి ఏం కాదు. అలా ఒకటే మనకు దోశ అన్నట్టు అలా కాకుండా మార్చుకుంటూ మార్చుకుంటూ చేసుకుంటూ ఉండాలి. ఈ రాగులలో కూడా సగ్గు బియ్యం కూడా వేసుకోవచ్చు. నేను కూడా కొన్ని సగ్గు బియ్యం వేసినవి కూడా అందులో వీడియోలలో ఉంటాయి, చూడండి. మనం సగ్గు బియ్యం కూడా మనకి ఇప్పుడు ఎండాకాలం కదా, అవి కూడా చాలా బోన్స్కి అవి కూడా చాలా మంచిది. ఇక్కడ కూడా తీసేసుకుందామండి. మనము నేను టమాటా పప్పు చేశానండి, పల్లి చట్నీ చేయలేదు. నేను పొద్దున్నే టమాటా పప్పు వేసుకున్నాం అన్నమాట. మా హస్బెండ్ బయటకు వెళ్తాడు కదా అని పప్పు చేశాను. ఈ పప్పు పెట్టేసుకుంటున్నాను ఇందులో. ఈరోజు టమాటా పప్పుతోనే పెట్టేసుకున్నామండి. ఈ రాగి ఈరోజు రాగి దోశ చేసుకున్నాము. మా పొద్దున్న టిఫిన్ కోసము రాగి దోశ చేసుకున్నామండి. సింపుల్గా ఇలా చేసేసుకున్నాను. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తానండి.